ఇప్పుడు ప్రజాసేవకు పదవి హోదా అనేది ప్రధానం కాదు. ఇలా పదవి హోదా అనేది అవసరం. పదవి హోదా అనేది ఏదైతుందో ప్రజాసేవకు తోడ్పడుతుంది. ఇవాళ నిజంగానే కొన్ని సందర్భాలలో ఏదైతుందో మనకు అధికారికంగా హోదా లేకున్నప్పటికీ ఆ ప్రజాసేవ చేయాలనే సంకల్పం అనేది ఉంటే మనం ముందుకు పోగలుగుతాం, ఎవరైనా పోగలుగుతాం. ఇవాళ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి బాబు. ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఏదైతుందో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఒక అధికారిక హోదా కలిగి ఉండరు వాళ్ళు. బట్ కేవలం వారికి ఉండే ఒక సేవా దృక్పథం అనేది వాళ్ళు ప్రజలకు తీసుకెళ్తుంది. ఇప్పుడు బండ శంకర్ గారు ఏదైతుందో ఏ హోదా అనేది ప్రధానం కాకుండా వారికి ఉండేటువంటి ఒక సేవ తత్పరత, మరి ఆ సంకల్పం ఏదైతుందో వారిని వాళ్ళ ముందుకు తీసుకెళ్ళినందుకు నేను ముఖ్య వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. Is being awarded by the Punjab governor. Is appreciated by the Punjab governor. నేను హృదయపూర్వకంగా మన జగిత్యాల కాంగ్రెస్ పార్టీ పక్షాన, వ్యక్తిగతంగా అందరం కూడా ఏదైతుందో నేను అభినందిస్తున్నాను బాబు.